సీఎం రమేష్ గారి గెలుపు ఇక్కడ ఏ విధంగా ఉండిపోతుంది అంటారు అనకాపల్లిలో?
సీఎం రమేష్ గారి గెలుపు నలక మీద నీరులాగా, అంటే మా తిరిగిలేని విజయం, ఆయనకి ఎదురులేని విజయం ఆయన సాధిస్తున్నారు. పైన మా నరేంద్ర మోదీ, ఇక్కడ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు. ప్రజలు నా మొత్తం ప్రజలు ఇంతకు ముందులాగా లేరు. ప్రతి ఒక్కరు కూడా జగన్ అరాచక పాలన కూడా చూశారు. దౌర్జన్యాలు, గుండాయిజం, ఈ రకరకాలుగా మనుషులు ఇబ్బంది పెట్టడం, భూ కబ్జాలు, మనం పండించిన భూములు కూడా తన పేరుని పాస్బుక్లు రాయించుకొని, అంటే మోసం అడుగడుగుని ఇసుక కూడా బ్లాక్మెయిల్. ఇప్పుడు ఎవరైనా పేదవారు ఇల్లు కడదామన్నా సరే వేల కొలది కొనవలసి వస్తుంది ట్రాక్టర్స్ కూడా. తర్వాత పథకాలు కూడా సరిగా ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి అందలేదు కూడా పథకాలు కూడా. పాలన చూస్తే చాలా దరిద్రం. కనీసం రోడ్డు మీద వెళ్దామంటే గోతులు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, చెప్పుకోవడానికి సిగ్గుచేటు క్యాపిటల్ లేదండి. ప్రతి మన మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయంటే మన బీహార్ కంటే అద్దైన రాష్ట్రం తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. క్యాపిటల్ లేకుండా, క్యాపిటల్ లేనిది ఇండస్ట్రీలు రావండి. అది ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు తెలుసు బాగానే. చాలా మోసం, ఎంత మోసం అంటే సొంత చిన్నాన్ని కూడా మర్డర్ చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గోండా, గోండల పత్తి పరమ గోండా అంటే ఈరోజు ప్రతి ఒక్కరు చెప్తారు. అతను చూసారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఇచ్చారు, ఏదో చేస్తాడని. కానీ ఇవాళ దేశాన్ని అప్పుల పాలు చేశాడంటే ప్రతి ఒక్కరి మీద అప్పు భారం పెట్టేశారు. ఇటువంటి దరిద్ర పాలన ప్రజలు ఎవరు కూడా కోరుకోలేదండి. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు కూర్చోవడం ఖాయం అండి. ఇక్కడ సీఎం రమేష్ అత్యధిక మెజారిటీతో గెలడం ఖాయం. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు గ్లాస్ గుర్తు మీద ఆయనకి నా గెలుపు ఆల్రెడీగా ఖాయం అయిపోయిందండి. బంపర్ మెజారిటీ వస్తుందని ప్రజలకు మేము ఆశిస్తున్నాం. ఈ విధంగా ఉందండి. విశాఖ జిల్లాలో టోటల్గా వైసీపీ జీరో అండి, జీరో, ఒక్క సీటు కూడా రాదండి. ప్రజలు మాత్రం ప్రతి ఒక్కరు కూడా తిరుగుబాటు వచ్చింది. ఈ రోజు పిలకుండా కూడా జనాలు ఎగబాటు వస్తున్నారు. ఇదే మాకు గెలుపు అండి. సీఎం రమేష్ గారు ఆయన మాకు ఇక్కడ రావడం అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం అలాగే మాకు సపోర్ట్ కూడా చాలా దొరుకుతుంది. కొన్ని కంపెనీలు తెస్తారని వాగ్దానం చేశారు. ఆ ఆశ కూడా మాకు ఉందండి. ఆయన తెస్తారు కూడా. ఆయన మంచి నోటెడ్ ఆయన క్యాండిడేట్. ఆయన ఆయనకి తెలియ, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆయన తెలియని వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన గెలడం ఖాయం. ఆయన గెలిపించుకోవడం మా బాధ్యత అంటే గెలుస్తారు.
పిఠా పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు ఎలాగో మన అనకాపల్లికి సీఎం రమేష్ గారు మాకు అదృష్టం. అనకాపల్లికి సీఎం రమేష్ గారు రావడం మాకు అదృష్టం. అలాగే పిఠాపురానికి పవన్ కళ్యాణ్ రావడం ఎంత అదృష్టం పట్టుకుంటారో మాకు అంత అదృష్టం. అనకాపల్లి రామకృష్ణ గారు యలమంచి నుంచి సుందర విజయ్ కుమార్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం. సీఎం రమేష్ చెప్తున్నాం కదండి, సీఎం రమేష్ గారు బంపర్ ఫుల్ మెజార్టీ. జై సీఎం రమేష్ గారు, జై టీడీపీ, జై జనసేన, జై.
అమ్మా, సీఎం రమేష్ గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సీఎం రమేష్ గారు అభివృద్ధిగా చెంది బా మంచి మెజారిటీ ఓట్లతో గెలిచి మమ్మల్ని అందరినీ ఆయన బిడ్డల్లా చూసుకుండేలాగా ఆయన అభివృద్ధిగా ఉండి బాగా మెజారిటీలో గెలుస్తాడు. ఆయనకు భయం లేదు. జనం అందరూ ఆయన పక్కన ఉన్నాం.
ఆ.
ఆయన తల్లి బిడ్డలా ముద్దు బిడ్డలా చూసుకుంటాం.
మమ్మల్ని ముద్దు బిడ్డలా చూసుకుంటాడని ఆశిస్తున్నాం.
ఆశ ఆయనకేం
ఆ.
మమ్మల్ని ముద్దు బిడ్డలా చూసుకుంటారని ఆశిస్తున్నాం.
పర్వాలేదు,
ఆ.
ఏం పర్వాలేదు.
ఏం కాదు, మాకు
అచ్చని మెజారిటీలో గెలుస్తాడు,
గెలుస్తారంటారు.
గెలుస్తారు.
గెలుస్తాడు. గెలుపు అయిందే, విజయం అయిందే.
గెలుపు. ఆ.
మా చింతకాయల అయ్యన్న పాత్రుడిది కూడా మెజార్టీలోనే రావాలని కోరుకుంటున్నాం. మెజార్టీలో గెలుస్తారు.
అయ్యన్న పాత్రుడు అందరూ మన టీడీపీకి తిరిగి లేదు.
ఓకే. ఆ.
టీడీపీ కంపల్సరిగా వస్తుంది, భయపడి పని లేదు.
ఆ. ఆ. సో ఈ ఇటువంటి అమ్మలు అందరూ కూడా వైసీపీకి వేస్తారు, అటు టీడీపీకి లేదు అని అంటున్నారు కదా.
చంద్రబాబు నాయుడు కూడా గెలుస్తాడని
వైసీపీకి ఏమీ లేదు.
ఆ.
పక్కా నమ్మకం.
చంద్రబాబు నాయుడు, రమేష్ గారు, సీఎం రమేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు కంపల్సరిగా అభి మచ్చని మెజారిటీతో గెలుస్తాడు.
ఆ. ఆ. గెలుస్తారంటారు.
గ్యారంటీ,
ఓకే సరే.
పక్కా గ్యారంటీ. జై టీడీపీ,
జై టీడీపీ,
జై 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 తెలుగుదేశం.
జై. సీఎం రమేష్ గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈసారి?
అతను గెలుపులో డౌటే లేదండి, ఎటువంటి డౌట్ లేదు. పక్కా గెలుస్తారు అతను, ఎంపీ గారు. అతను గెలిస్తే మా అనకాపల్లి జిల్లా మొత్తం డెవలప్ అవుతుంది, మాకు నమ్మకం ఉంది పక్కా షూర్ అతను.
సరే, మరి ఈసారి మీరెవరు ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే ఎంపీ ఓటు కమలం గుర్తుకు వేస్తాం, సీఎం రమేష్ గారికి వేస్తాం. అది అనకాపల్లి మాది ఎమ్మె ఎమ్మెల్యే ఓటు అయితే కొణతాల రామకృష్ణ గారికి వేస్తాం, గ్లాస్కి, గ్లాస్ గుర్తుకి.
ఓకే, గ్లాస్ గుర్తు పెడతారు. అయితే మరి పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలుగా పోటీ చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా గెలవలేదు. మరి ఈసారి ఆయన గెలుపు ఉండబోతుంది అంటారా?
ఈసారి గెలుస్తారండి. నిజాయితీగా పోటీ చేసే వ్యక్తి ఎప్పుడు గెలవడండి. మామూలు కరప్షన్ ద్వారా డబ్బులు పంచిపెట్టి గెలిచే వ్యక్తులు గెలుస్తున్నారు, కానీ నిజాయితీగా ఉన్న ఓ ఆనెస్టీగా ఉన్న వ్యక్తులు గెలాలంటే కష్టం, కొంచెం టైం పడుతుంది అతను గెలాలంటే.
ఓకే
గెలిస్తే మాత్రం అతన్ని ఆపే శక్తి కానీ ఎవరికి ఆపోజిట్ నాయకులకి ఉండదు. ఇంకా ఈసారి పక్కా గెలుస్తారు అతను.
ఓకే, మీరు అభిమానంతో వచ్చారా ఇక్కడికి అందరికి?
అభిమానంతో పాటు ఇంకా అభివృద్ధి ఇంకా ఇటుపక్క ఉంటుందని చెప్పి వచ్చాం అనమాట.
అభిమానం అంటే అవతల పార్టీని గద్దె దించాలని వచ్చామండి మొత్తం అందరం కలిపి ఇక్కడికి.
లాస్ట్ ఐదు.
ఏంటండి?
అవతల పార్టీని ఇప్పటివరకు మమ్మల్ని శాసిస్తున్న పార్టీని గద్దె దించాలని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చామండి.
ఓకే, సినీ యాక్టర్స్ పొలిటికల్ కి సెట్ కారు అని అంటున్నారు, ఏమంటారు మీరు దానికి?
అలాగని ఎవరంటారండి? ఇప్పుడు ఎలా అనుకుంటే ఇప్పుడు అతను ఉన్నారండి ఒక వ్యాపారవేత్త. ఇప్పుడు వాళ్ళ నాన్న వ్యాపార వాళ్ళ తాత రాజారెడ్డి ఉన్నప్పుడు ఒక గోండాగిరి చేసేవాడు. వాళ్ళ బాబు రాజకీయాల్లోకి వచ్చాడు, ఇప్పుడు ఇతను రాజకీయాల్లో వచ్చాడు. ఆవిడ ఇతను రాజకీయ రావడానికి కారణం ఏంటి? అలా సినీ సినీకి దానికి సంబంధం లేదండి.
ఓకే, ఆయన ఓడించాలంటే ఎవరికి కూడా దమ్ము సరిపోదు, అందుకే మూడు పార్టీలు కలిపి వస్తుంది అని అంటారు, ఏమంటారు దానికి?
దీనికి ఒక రీజన్ చెప్తానండి. వాళ్ళు చెప్పిన దానికి నేను చెప్పిన తేడా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఒక్కరిని ఓటించిన దానికి ముగ్గురు కలిపి వస్తారని చెప్పి అంటున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి ఇప్పుడు పిచ్చుకుక్క వస్తుందండి. ఆ పిచ్చుకుక్కని కొట్టడానికి ఒకడే వెళ్తాడా, పది మంది వెళ్తారా? అలాగే ఈ పది మంది ముగ్గురు కలిసి కూటమిగా వెళ్ళి ఆ పిచ్చుకుక్కని తరమడానికి వెళ్తున్నారు వీళ్ళందరూ కలిపి.
ఓకే, పిచ్చి కుక్క అంటున్నారు.
అని అవును, నేను అదే చెప్తున్నా, పిచ్చుకుక్క అంతే. అది
ఫైవ్ ఇయర్స్ ఒకసారి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏ డెవలప్మెంట్ లేక, ఒక ఉద్యోగాలు జాబులు లేక యువత అంతా ఖాళీగా తిరుగుతున్నారు.
ఫైనల్గా
ఊర్లోని ఏజ్లు అయిపోతున్నాయి, ఊర్లో ఖాళీగా తిరుగుతున్నారు. ఒక డెవలప్మెంట్ లేదు, ఒక జాబ్ లేదు, ఏమీ లేదు, ఒక కంపెనీ కూడా లేదు. ఒక కంపెనీ తీసుకొచ్చినా ఒక పది మంది సెటిల్ అయితే
మరి మీరంటున్న పవన్ కళ్యాణ్ గారిని పది సంవత్సరాలుగా ఇంతే హడావిడితో గెలిపిస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు అయితే ఆయన ఏ పదవిలో కూడా గెలవలేదు కదా, మరి ఏమంటారు దానికి?
మేడం, రాజకీయం అనేది ప్రతి ఒక్కరు రావాలని చూస్తారండి. కానీ ఈసారి లాస్ట్ టైం ఏంటంటే కొన్ని దుష్ట శక్తుల వల్ల ఓడిపోయాడు. కానీ ఏంటంటే ఈసారి ఇంకెవరండి, జగన్మోహన్ రెడ్డి దుష్ట శక్తులు ఓడించడానికే ఇప్పుడు ఈ ముగ్గురు కలిపి అతను ఓడించడం పెచ్చ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడ్డారు.
ఎవరంటారు ఆ దుష్ట శక్తులు?
కావున ఈసారి పిఠాపురంలో పవన్ మినిమం లక్ష మెజారిటీ పక్కా గెలుస్తాడు.
లక్ష మెజారిటీతో భారీ ఎత్తున గెలుస్తారు.
అలాగే కూటమికి నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వచ్చి మన టీ కూటమి అధిక కూటమిలో చంద్రబాబు నాయుడు సీఎంగా అధికారం వస్తారు. అలాగే పవన్ కూడా సరైన న్యాయం న్యాయం చేస్తారు. అందరికి అందరూ ముగ్గురే కలిసి అధికారం చేపడతారని మేము కోరుకుంటున్నామండి.
హాయ్ అండి, మీ పేరు?
చిన్న తాళపొలం బంగారు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అభిమానంతో వచ్చారా, నిజంగానే గెలవాలి అనుకుంటున్నారా? టీడీపీ గెలవాలనుకుంటున్నారు, ఎందుకని?
టీడీపీ గెలవాలని వచ్చాం. గెలవాలి. బాబు వస్తే జాబులు వస్తాయి కాబట్టి.
జాబులు వస్తాయని. ఏం చదువుకున్నారు?
డిగ్రీ చదువుకున్నాం, BSc chemistry.
డిగ్రీ చదువుకున్నారు. Okay, jobs లేవైతే.
లేవు,
ఓకే, నిజంగానే మరి బాబు వస్తే మీకు అభివృద్ధి కానీ మీరు అనుకుంటున్నట్టు జాబ్స్ కానీ ఇవన్నీ పడతాయంటారా?
వస్తాయి.
ఎందుకు?
బాబు వస్తే జాబ్ వస్తుంది పక్కగానే.
ఓకే, అంటే వైసీపీ నాయకత్వం మీకు నచ్చలేదు అనుకోవచ్చా?
నచ్చలేదు, నచ్చలేదు.
నచ్చలేదు, ఎందుకని?
ఎందుకు అభివృద్ధి జరగలేదు.
అభివృద్ధి అంటున్నారు, ఏ పరంగా?
అభివృద్ధి అంటే కంపెనీలు రాలేదు, జాబులు రాలేదు. చాలా మంది చదువుకున్న విద్యార్థులు మామూలుగా ఉండిపోయారు.
అంటే చాలా వరకు చాలా మందికి వాలంటీర్స్ జాబ్స్ కూడా పడ్డాయి కదా.
వాలంటీర్స్ అంటే ఐదు వేలు వస్తాయి, ఐదు వేలు మనకు సరిపోవు కదా.
ఓకే, సీఎం రమేష్ గారు అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు దాకా జాబులు వచ్చినా అంటే చాలా మంది ఎలా పోయారు. సీఎం గారు రమేష్ గారు వచ్చిన తర్వాత జాబులు ఎక్కువ ఉంటాయని నా అభిప్రాయం. బాగుంటుంది. అంటే జాబులు లేని చాలా పీజీలు చేసేది ఉన్నారు కదా, ఒకవేళ సీఎం రమేష్ గారు వస్తే జాబులు అవి వచ్చే అవకాశం ఉన్నదని.